ఆంధ్ర రాజకీయాలు కనుక మనం చూసుకున్నట్లయితే వైసీపీలో మొత్తం ఇన్ఛార్జ్ల మార్పు అయితే కొనసాగుతుంది. ఆయనేమో సోషల్ ఇంజనీరింగ్ అనే పదం కూడా వాడుతున్నాడు. అయితే అర్థం కాని విషయం ఏంటంటే కొంతమందికి ఏమో ఫ్యామిలీ ప్యాక్లు ఇస్తున్నాడు, ఇంకొంతమంది అనుమాన అవమానాలు ఎదురుతున్నాయి. ఎలా చూడాలి? నిజంగా అక్కడ సోషల్ ఇంజనీరింగ్ ఉంటే అలా ఉండదు కదా, ఫ్యామిలీ ప్యాకేజీలు రావు కదా.
నేను ఒకటి అడుగుతున్నాను, మీరు నేను విశ్లేషణ చేస్తే అర్థం ఉంది. ఆయన ఎవరెవరు సీట్లు ఇచ్చారో మార్చుకున్నారు, ప్రతిపక్ష పార్టీలకు రోజు ఎందుకండి? నేను అడిగింది మీకు చిత్రంగా అనిపించింది, ఒకటి అడుగుతున్నాను. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సీట్లు ఎవరికి ఇచ్చుకుందో, ఒక సీటు ఒకళ్ళు గంటా శ్రీనివాసరావు ఒక సీటు ఇంకో సీటు పోటీ చేయరని ఆయన సీటు మార్చిందనుకోండి, ఎందుకు మార్చారని ఏదో క్యాజువల్గా ఒకసారి రెఫరెన్స్ చేయొచ్చు. బహిరంగ సభలో అన్ని చోట్ల ఎందుకండి? నేను అడిగింది మీకు రివర్స్లో ఉన్నట్టు అనిపించింది, నేను అడుగుతున్నా. ఆయన సీట్లు మార్చుకున్నారు, మీ ఫ్యామిలీ ప్యాకేజ్ గురించి మాట్లాడదాం. రోజు పొద్దున్న లేచి సంజయ్ అవుతారు, ఆయన సీట్లు ఎందుకు మార్చుకున్నారు? ఆయన ఇష్టం, ఆయన మార్చుకుంటారు.
అవును.
ఇవాళ ఇక ఫ్యామిలీ ప్యాకేజీ గురించి వస్తే నేను అనేది మన విశ్లేషణ అడుగుతున్నారు. విచిత్రం ఏంటంటే ఈ ఫ్యామిలీలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ హోదా విభజన హామీల కోసం పోరాటం చేయలేదని అడగాల్సిన పరిస్థితిలో మనం విశ్లేషణ కూడా చేయాలి తప్పదు.
అవును.
ఇవాళ బొత్స గారికి నాలుగు సీట్ నాలుగు, అలాగే ఆదిమూలం సురేష్ గారికి ఎంత రెండు మంది వరుసగా ఉన్నాయి.
మూడు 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 ఉన్నట్టు.
జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీకి ఇంకో రెండో ఉన్నట్టున్నాయి, ముగ్గురు నలుగురు ఉన్నారు. బాలినేని వాసు గారు,
వైవి
బాలినేని వాసు గారు, వైవి గారు, అవినాష్ రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు, రవీంద్రనాథ్ రెడ్డి గారు, ఐదుగురు ఉన్నారు. అలాగా ఎవరున్నా సరే ఈ విధంగా ఇన్ని ఇన్ని జరుగుతూ ఉంటే ఆయన ఫ్యామిలీ కాదు, ఆయన చేసే డెప్త్ సోషల్ ఇంజనీరింగ్ అన్నారు కదా, క్లాస్ వార్ కాదు క్యాస్ట్ వార్.
ఓకే
ఇండైరెక్ట్గా దాన్ని క్లాస్ అని మార్పు పెట్టుంటారు.
ఓకే
బలహీన వర్గాలకి వాళ్ళ కోస్తా జిల్లాలో, ఉత్తర కోస్తాలో ముఖ్యంగా మూడు నాలుగు జిల్లాల్లో రెండు అగ్రవర్ణాలు ఏకమైపోయిన మిగతా అంతా ఒకటైపోతుందని చూస్తున్నాం. అనేది is trying to do social engineering.
okay
But మీరన్న సోషల్ ఇంజనీరింగ్, సోషల్ ఇంజనీరింగ్ అంటే సీట్లు ఇవ్వటం అని కాదండి, ఆర్థికంగాను వాళ్ళని బలోపేతం చేయటం, ఆర్థికంగా బలహీనంగా ఉన్న వాళ్ళని బలహీన బలహీన వర్గాల వాళ్ళని బలోపేతం చేయటం, వాళ్ళని వాళ్ళని ఒక చేట ఉద్యోగం కాకుండా వాళ్ళు వంద మందికి ఉద్యోగాలు తీసుకో ఇచ్చేటట్టు పరిస్థితి తీసుకురావటం.
అవును. ఆయన చెప్పే పదం నేను వాడాను. ఓకే.
That is called social engineering. This is political engineering.
అచ్చా, political engineering.
Yes, political caste engineering.
Okay.
ఎవరి కాళ్ళు ఇప్పుడు is playing cards close to his chest.
అంటే ఈ నెగిటివ్ ప్రచారం కాకుండా ప్రచారాన్ని మళ్ళించారనుకోవచ్చా మొత్తం ఇప్పుడు టీడీపీ అభివృద్ధి?
అదే ఆయన చేసిన ఈ మార్పుల వల్ల ఆయనకి సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ ఒకటి స్థానాల్లో లాభం జరుగుతుంది, ఓ థర్టీ ఫార్టీ పర్సెంట్ మైనస్ జరగచ్చు.
ఓకే. ప్రచారం కూడా దీనిపైనే నడుస్తుంది కదా.
అందరూ ఇటు మార్చారు కానీ అంటే దానివల్ల నెగ్గుతాను కాదు. ఒకవేళ అరవై శాతం ఉందనుకో వ్యతిరేకత, ఆయన చేసిన వల్ల యాభై తగ్గొచ్చు, లేకపోతే నలభై తొమ్మిది తగ్గొచ్చు.
ఓకే. అవును అవును
రాష్ట్రం మొత్తం మీద ఉన్న వ్యతిరేక భావన లేదా అనుకూల భావన మొత్తానికి ప్రభావితం చేయలేమండి.
అవును
కేసీఆర్ గారు తెలంగాణలో మార్చలేదు కాబట్టి ఇదైతే, కేసీఆర్ గారు తెలంగాణలో మారిస్తే గబుకున్న కేసీఆర్ ఎనభై ఎనిమిది సీట్లు వచ్చాయి కాదు కదా, పోటీ ఇచ్చి ఉండేవారు.
అవును అవును
అసంతృప్తిని, తన మీద ఉన్న అసంతృప్తిని ఎమ్మెల్యేల మీద కూడా, ఎమ్మెల్యేలు కొంత ఉండొచ్చు, ఇది మార్పిడి చేసే కొత్త ప్రక్రియ బహుశా టెక్నాలజీ ఐప్యాక్ టీం ఇచ్చి ఉంటుంది.
అవును అవును. ఓకే
is following అండి. ఎవ్రీబడి is ఆయన ఓన్ స్ట్రాటజీ ఆయన వేసుకుంటాను, నేను కమెంట్ చేస్తాను దాని మీద.
ఓకే.
బట్ విచిత్రం ఏంటంటే సమస్యని ఫోకస్ రాష్ట్ర సమస్యల మించి మిగతా ఈ సమస్యల మీద వీళ్ళిద్దరూ అనుకుంటాం. మాట్లాడితే పొద్దున్న లేస్తే ఒక ఆయన లేచి బూతులు తిడతాం, ఈయన కౌంటర్ బూతులు తిడతాం, ఈయన వ్యక్తిగతంగా తిడతాం, ఈయనేమో లేచిపోయి పాప ఆయన భార్యల మీద తిడతాం, ఈయనేమో ఆ చెప్పు చూపించడం, ఈయన రెండు చెప్పులు చూపించడం. ఏందండి ఇది?
ఇందులో కోర్టు కూడా ఉండొచ్చు కదా, అటు ఇటు మారే వాళ్ళలో. పార్టీ నిన్నటి ఈ పార్టీ నుండి జంప్ జపాంగ్లు జంపింగ్ జపాంగ్లు కోవర్ట్,
ఆయారాం గయారాం జంపింగ్ జపాన్స్ ఏదైనా పేరు పెట్టుకోండి,
వీళ్ళలో కోవర్ట్లు కూడా ఉండొచ్చు కదా అంటున్నా.
ఒకళ్ళిద్దరు ఉంటారేమో కానీ ఒకటి మాత్రం స్పష్టంగా తెలుస్తుందండి మళ్ళీ లెక్కేసుకుంటే. ఇవాళ మీరు ఎవరిని తిడుతున్నారు మీ పార్టీ వాళ్ళు, వాళ్ళే మీ పార్టీ అయితే మొహం ఎక్కడ పెట్టుకుంటారు వీళ్ళు?
అవును
మామూలుగా విమర్శించడం వేరు, బూతులు తిడతా ఉన్నారు.
అవును.
ఇప్పుడు మేము స్వతంత్రంగా ఉన్నాం, ఎవరిని ఎప్పుడు తోలనాడలేదు. జగన్మోహన్ రెడ్డి గారిని కానీ వ్యక్తిగతంగా, లేదంటే చంద్రబాబు నాయుడు గారిని, కళ్యాణ్ బాబు గారు, పవర్ స్టార్ కళ్యాణ్ బాబు గారిని, ఎవరిని, కేసీఆర్ గారిని కూడా ఎంత బాధ వచ్చినా సరే చెప్తున్నానండి. కానీ వాళ్ళ పరిస్థితి ఏంటండి? ఈ ట్రోలింగ్ బ్యాచ్ ఎక్కడి దాకా వెళ్ళిపోయారు? అత్యంత నీచంగా అసభ్యంగా ట్రోల్ చేస్తున్నారు.
ఓకే.
వాళ్ళే వీళ్ళ పార్టీలో ఎంపీ క్యాండిడేట్ కింద జిందాబాద్ని కొట్టుకుని తిరగాల్సిన పరిస్థితి ఇది. అందుకని దయచేసి ఈ జంపింగ్ జిలానీలు వీళ్ళ దృష్టిలో వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎంత ఘోరంగా అంటే వీళ్ళ సంగతి వదిలేసి మిగతా వాళ్ళు అమ్మాలి బూతులు తిట్టి జన కొంతమందిని నాయకుల్ని అవతలని తిట్టి ఇప్పుడు ఈ పార్టీలోకి వచ్చి చేరగానే వాళ్ళు ఇరవై నాలుగు గంటలు వాళ్ళే కనపడుతున్నారు వీళ్ళ పక్కన.
అవును.
ఏంటంటే వెనక ముందు వచ్చిన దా ఇది ఎందుకంటే చెవుల కంటే వెనకొచ్చిన కొమ్ములు వాడి మా మా కొమ్ములు అంటున్నారు వీళ్ళు.
అచ్చా.
ఏంటంటే విచిత్రంగా ఉందండి పరిస్థితి రాజకీయాల్లో మామూలు అనుకోవట్లేదు.